మూడుముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల పదమూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలందు ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నైట్ తొమ్మిది అవుతుండగా Vikram farm house calling bell మోగుతుంటే ఆ టైంలో ఎవరొచ్చారో అర్థం కాక రాజేశ్వరి గారు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తారు. ఎదురుగా విరాస్ వసుని చూడగానే రాజేశ్వరి గారు ఒక క్షణం షాక్ అవుతారు. తర్వాత విరాస్ వసుల వైపు చూస్తూ లోపలికి రండి విరాస్ అని నవ్వుతూ వెంటనే వెనక్కి తిరిగి ఏవండి విరాస్ వసు వచ్చారు అని చెప్పగానే చంద్రమోహన్ గారు వెంటనే సోఫాలో నుండి లేచి విరాస్కి ఎదురుగా వస్తారు. ఇంకా విరాస్ వసుని చూడగానే మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చంద్రమోహన్ గారి వెనకాలే వస్తారు. వంశీకైతే విరాస్ని చూడగానే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. స్పీడ్గా వెళ్ళి విరాస్ని హగ్ చేసుకుంటాడు. ఇంకా విరాస్ కూడా వంశీని హగ్ చేసుకుని తర్వాత చంద్రమోహన్ గారి వైపు చూస్తూ చంద్రమోహన్ గారికి సైడ్ హగ్ ఇస్తాడు. విరాస్ ఏంటిలా సడన్ సర్ప్రైజ్ అని చంద్రమోహన్ గారు నవ్వుతూ అంటుంటే, అలాంటిది ఏమీ లేదు అంకుల్, మీ అందరినీ చూడాలని అనిపించింది అండ్ చిన్న వర్క్ కూడా ఉంది, అందుకే ఈ టైంలో వచ్చి ఏమైనా ఇబ్బంది పెట్టామా అని విరాస్ అడుగుతుంటే, అయ్యో నీకు ముందే చెప్పాను, మాకు విక్రమ్ ఎలాగో నువ్వు కూడా అంతే అని. విక్రమ్ ఇలాగే వస్తే మేము ఇబ్బంది పడతామా? లేదు కదా, నువ్వు కూడా మాకు అంతే విరాస్, రండి కూర్చుందాం అని చెప్పి రాజేశ్వరి గారి వైపు చూసి డిన్నర్కి ప్రిపరేషన్ చెయ్యని అనగానే, అయ్యో అంకుల్ నేను వసు ఆల్రెడీ తినే వచ్చాము, ఇప్పుడేమి వద్దు అని విరాస్ చెప్పగానే, సరే ఇద్దరికి జ్యూస్ అయినా తీసుకునిరా రాజేశ్వరి అని చెప్తారు చంద్రమోహన్ గారు. వెంటనే తన్వి నేను తీసుకొస్తాను అని చెప్పి తన్వి కిచెన్లోకి వెళ్తుంది. రాజేశ్వరి గారు వసు వైపు చూస్తూ ఎలా ఉన్నావురా అని నవ్వుతూ అడుగుతారు. బాగున్నానా ఆంటీ అని వసు చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంకా అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు, తరుణ్, ప్రియ, సావిత్రి గారు, వంశీ అందరూ హాల్లో కూర్చుంటారు. రామ్మూర్తి తన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. ఇంకా సంతోష్ మరియు నిత్య ఇద్దరు కూడా వీళ్ళ మ్యారేజ్ అవ్వగానే అమెరికాలో కంపెనీ వర్క్ ఉండటం వలన అటువైపుకి వెళ్తారు. అమృత, రిత్విక్ ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. చంద్రమోహన్ గారు విరాస్ వైపు చూస్తూ ఎలా ఉంది మ్యారీడ్ లైఫ్ అని అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ, మీకు తెలియంది ఏముంది అంకుల్, వసు అంటే నాకెంత ఇష్టమో మీకు తెలుసు కదా, అంతా బాగుంది అని చిన్నగా నవ్వుతాడు. విరాస్ వైష్ణవి గురించి కానీ విక్రమ్ గురించి కానీ అస్సలు మాట్లాడాడు. అది అంకుల్ నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే తప్పకుండా విరాస్ అని చెప్పగానే విరాస్ సావిత్రి గారి వైపు తరుణ్ వైపు చూసి మీతో కూడా అని అంటాడు.
ఇంకా వాళ్ళ ముగ్గురితో మాట్లాడాలని అన్నాడు కాబట్టి మిగతా వాళ్ళు హాల్లో కూర్చుని ఉంటే విరాస్ బయటికి నడుస్తాడు. రాజేశ్వరి గారికి ఏమీ అర్థం కాక ఏమై ఉంటుందండి, విరాస్ సావిత్రితో ఏం మాట్లాడాలని అనుకుంటున్నాడు అని అడుగుతుంటే తెలియదు రాజేశ్వరి, చూద్దాం అని చెప్పి చంద్రమోహన్ గారు తరుణ్ వైపు అలాగే సావిత్రి గారి వైపు చూసి వెళ్దాం పదండి అని ఇద్దరిని తీసుకుని గార్డెన్ వైపుకి నడుస్తారు. ఇంకా వంశీ కూడా విరాస్ వెనకాలే వెళ్తాడు. రాజేశ్వరి గారికి ఒక పక్క టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. వసుకి అర్థమవుతుంది రామ్మూర్తి గురించి విరాస్ నిజం చెప్పాలని అనుకుంటున్నాడని. కానీ ఇప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారా అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతుంది వసుధార. విరాస్ గార్డెన్లోకి వెళ్ళి నుంచుని ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. ఇంకా చంద్రమోహన్ గారు, సావిత్రి అలాగే తరుణ్ ముగ్గురు కూడా విరాస్ వెనుకగా నుంచుని ఉండగా వంశీ విరాస్ దగ్గరికి వెళ్ళి బావా అందరూ వచ్చారు అని చెప్పగానే ఇంకా విరాస్ వెనక్కి తిరిగి ముగ్గురి వైపు చూస్తాడు. అంకుల్, మీ ముగ్గురితో నేను చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఎందుకంటే దీనికి నాకు మీ అందరి అనుమతి కావాలి. ఎవరి పర్మిషన్ లేకుండా నేను ఈ ఇష్యూని క్లోజ్ చేయగలను. కానీ నేను చేసే పని వల్ల ఎవరు కూడా బాధపడటం నాకు ఇష్టం లేదు. అందుకే ముందుగా మీ అందరికీ ఈ విషయం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఈరోజు సూర్యమావయ్య డైరీ చదివాను అని చెప్పగానే చంద్రమోహన్ గారు షాక్గా విరాస్ వైపు చూస్తారు. సావిత్రి గారు అలాగే తరుణ్ ఏమీ అర్థం కాక విరాస్ వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఇంతలో అదే టైంకి అమృత, రిత్విక్ ఇద్దరు కూడా బయట నుండి వస్తూ గార్డెన్లో వీళ్ళందరినీ చూసి ఏమీ అర్థం కాక అటువైపు అడుగులు వేస్తారు. చంద్రమోహన్ గారు నార్మల్ అయ్యి సూర్య ఏం రాశాడు విరాస్ డైరీలో అని చాలా ఆతృతగా అడుగుతారు. ఆ విషయమే మాట్లాడదామని వచ్చాను అంకుల్. నాకెప్పటి నుండో అనుమానం ఉంది, సూర్యమావయ్య వాళ్ళది యాక్సిడెంట్ కాదు అని, ఎవరో కావాలని చంపించారు అని. కానీ అది నిజం అని ఈరోజు రుజువైంది అని చెప్పగానే వాట్ అని అంటారు అందరూ ఒక్కసారిగా. ఆల్రెడీ వైష్ణవి చంద్రమోహన్ గారికి ఆ విషయం గురించి చెప్పడం వలన చంద్రమోహన్ గారు కూడా సూర్య గారు డైరీలో ఏం రాశారా అని ఆలోచనలోకి వెళ్ళిపోతారు. అసలు ఏం జరిగిందంటే అని విరాస్ వైష్ణవిని ప్రేమించడం, వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోవడం, అలా వైష్ణవికి తనకి ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు సూర్య గారికి హార్ట్ అటాక్ రావడం, తర్వాత సూర్య గారు హెల్త్ ఇష్యూ నుండి బయటపడడం, కొన్ని రోజుల తర్వాత వైష్ణవికి తనకి మ్యారేజ్ సెట్ అవ్వడం, అలా ఇంకొక వారం రోజుల్లో వాళ్ళ పెళ్ళి ఉంది అనగా సూర్యగారి వాళ్ళ ఫ్యామిలీకి యాక్సిడెంట్ అవ్వడం, వాళ్ళు చనిపోవడం, వైష్ణవి తనని అపార్థం చేసుకుని ఇండియాకి వచ్చేయడం, వైష్ణవి గురించి విరాస్ ఎదురు చూస్తూ వంశీకి హెల్త్ ప్రాబ్లం వలన తనని జాగ్రత్తగా చూసుకోవడం, మరోపక్క వైష్ణవి గురించి వెతకడం అన్నీ చెప్పగానే అందరూ విరాస్ వైపు షాక్గా చూస్తూ ఉంటారు. ఇక్కడ విరాస్ ఒక మాఫియాకి చెందినవాడు అని ఎవరికీ చెప్పడు. తను ఒక బిజినెస్ పర్సన్ అని మాత్రమే చెప్తాడు. అలాగే వైష్ణవికి తనకి చిన్న గొడవ వల్ల ఇష్యూ వచ్చింది అని, అందువల్లే ఆ టైంలో వైష్ణవి తనని అపార్థం చేసుకుంది అని చెప్తాడు. ఎందుకంటే విరాస్ వైష్ణవిని ప్రేమించాడని కానీ, వైష్ణవి విరాస్ని ప్రేమించింది అని కానీ అక్కడున్న ఎవరికీ తెలీదు, ఒక చంద్రమోహన్ గారికి తప్ప. అందుకే విరాస్ చెప్పిందంతా విన్న తర్వాత అందరూ బొమ్మల్లాగా ఉండిపోతారు. అయితే విరాస్ వాళ్ళు గార్డెన్లో ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక అదే టైంకి రాజేశ్వరి గారు, వసు, తన్వి అలాగే ప్రియ నలుగురు కూడా అక్కడికి వచ్చి విరాస్ చెప్పింది వినగానే మిగతా వాళ్ళు కూడా ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతారు. విరాస్ మాటలకి రిత్విక్ ఆలోచనలో పడతాడు. అంటే అందుకేనా వైష్ణవి విరాస్ గారితో అంత క్లోజ్గా ఉంటుంది? తను విరాస్ సార్ని అపార్థం చేసుకుని ఇండియాకి వచ్చేసింది. పాపం విరాస్ సార్ వైష్ణవి ఇండియాకి వచ్చిన తర్వాత చాలా నరకం అనుభవించి ఉంటారు కదా అని రిత్విక్ మనసులో బాధపడతాడు. ఇదంతా మీకు చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను. ఎందుకంటే మీ అందరికీ అనుమానం రావచ్చు వైష్ణవి ఎందుకు నాతో అంత సన్నిహితంగా ఉంటుంది అని. కానీ ఇప్పుడు వైషు మనసులో కానీ నా మనసులో కానీ ఎటువంటి చెడు ఉద్దేశం లేదు. తను విక్రమ్ని ఎంత ప్రాణంగా ప్రేమిస్తుందో నేను నా భార్యని అంతే ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఇంకా రెండో విషయం ఏంటంటే, చెప్పాను కదా సూర్యమావయ్య వాళ్ళది యాక్సిడెంట్ కాదు అని. అయితే నాకు వైష్ణవికి ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు సూర్యమావయ్యకి హార్ట్అటాక్ రావడానికి కారణం ఎవరో తెలుసా మీకు అని విరాస్ ఎదురుగా ఉన్న వాళ్ళందరి వైపు చూసి అడుగుతుంటే వాళ్ళందరికీ ఏమీ తెలియదు కాబట్టి తెలీదు అన్నట్టు తలని అడ్డంగా ఊపుతారు. రాజేశ్వరి గారు వాళ్ళు రావడం చూసిన విరాస్ ఇంకా అందరికీ నిజం తెలియాలి అని కాబట్టి తను కూడా ఓపెన్ అయిపోతాడు.
సూర్య అంకుల్ డైరీలో ఏం రాశారంటే అని సూర్య గారికి తన ఫోటో పట్టుకుని కొంతమంది వ్యక్తులు సూర్య గారిని వెతకడం, తర్వాత సూర్య గారి ఆఫీస్కి రామ్మూర్తి వెళ్ళి వార్నింగ్ ఇవ్వడం, ఎంగేజ్మెంట్ రోజు కూడా రామ్మూర్తి కాల్ చేసి వైష్ణవి జీవితాన్ని నాశనం చేస్తాను అని చెప్పడం వల్లే సూర్య గారికి హార్ట్అటాక్ వచ్చింది అని చెప్పగానే అక్కడున్న వాళ్ళందరూ విరాస్ వైపు అలాగే షాక్గా చూస్తూ ఉండిపోతారు. ఎవరి నోట్లో నుండి ఒక్క మాట కూడా రావడం లేదు. విరాస్ చెప్పే ఒక్కొక్క నిజం అందరికీ తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే ఇంకా సావిత్రి, అమృత వాళ్ళ పరిస్థితి అయితే మరొక విధంగా ఉంది. అయితే తరుణ్కి ముందుగానే నిజం తెలుసు కాబట్టి తనకి తన తండ్రిపై ఇంకా ద్వేషం పెరిగిపోతుంది. విరాస్ సావిత్రి గారి వైపు చూసి, మీకు ఒక విషయం తెలుసా అండి? సూర్యమావయ్య నాకు రామ్మూర్తి గురించి అప్పుడే చెప్తే ఆ రోజు సూర్యమావయ్య, రాధా అత్తయ్య బ్రతికుండేవాళ్ళు. కానీ వాడు నలుగురి ప్రాణాలను తీశాడు. ఆ రోజు సూర్యమావయ్య నాతో నిజం చెప్పాలని అనుకున్నారు. కానీ ఆ టైంలో సూర్యమావయ్య ఏం ఆలోచించారో తెలుసా? మీ గురించి, మీ పిల్లల గురించి ఆలోచించారు అని చెప్పగానే సావిత్రి గారికి అస్సలు కన్నీళ్ళాగవు. ఇంకా తరుణ్, అమృత ఇద్దరు కూడా విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటి విరాస్ గారు, పెదనాన్న మా గురించి ఆలోచించడం ఏంటి అని తరుణ్ ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవును తరుణ్, మావయ్య డైరీలో అదే రాశారు. ఆ రోజు నాకు నిజం చెప్పాలని అనుకున్నారు. కానీ సావిత్రి ఆంటీకి ఇద్దరు పిల్లలున్నారని రాధా అత్తయ్య చెప్పడం వలన ఎక్కడ నాకు నిజం చెప్తే నేను అప్పుడే ఆ రామ్మూర్తిని ఏదన్నా చేస్తానేమోనని భయపడ్డారు. దానివల్ల నువ్వు అమృత ఇద్దరు కూడా అనాథలైపోతారని సూర్య గారు చాలా లోతుగా ఆలోచించి ఆ రోజు నా దగ్గర నిజాన్ని దాచారు. కానీ నిజాన్ని దాచడం వల్ల వాళ్ళ ప్రాణాల్ని తీస్తుంది అని ఆ సమయంలో గ్రహించలేకపోయారు అని విరాస్ బాధగా అంటుంటే అమృత, తరుణ్ కళ్ళల్లో కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. సావిత్రి గారు కన్నీళ్లతో విరాస్ వైపు చూస్తూ, అంటే మా అక్కని బావని చంపింది ఆ దుర్మార్గుడా అని బాధతో కోపం కలగలిపిన గొంతుతో అంటుంటే, అవునాంటీ అని విరాస్ చెప్పగానే సావిత్రి గారికి కంట్లో అస్సలు కన్నీళ్ళాగవు. అసలు వాడు మనిషి కాదు బాబు, వాడొక పెద్ద రాక్షసుడు. వాడు మా జీవితంలోకి వచ్చిన దగ్గర నుండి మా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేశాడు. కానీ నా అక్క నా బావతో ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉంది అని అనుకున్నాను. కానీ మా అక్క కుటుంబాన్ని కూడా నాశనం చేసేస్తాడు అని నేను అస్సలు అనుకోలేదు. అసలు ఏ ముహూర్తాన వాడు మా జీవితంలోకి వచ్చాడో మా అక్కపై నింద వేసి ఇంట్లో నుండి బయటికి గెంటేసేటట్టు చేశాడు.
లేనిపోని బాధని నటించి నన్ను పెళ్లి చేసుకుని నాకు నరకం చూపిస్తూ వచ్చాడు. వాడి గురించి మీకెవరికీ తెలియదు బాబు. వాడు నరరూప రాక్షసుడు. రాధా అక్క ఇంట్లో నుండి సూర్యబావని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందన్న కోపంతో ప్రతిరోజు నన్ను చిత్రహింసలు పెడుతూ ఉండేవాడు. వాడు పెట్టే బాధ భరించలేక ఒక్కోసారి చచ్చిపోవాలని అనిపించేది. అంత నరకంగా ఉండేది. ఈ విషయం అన్నయ్యకి చెప్తే ఎక్కడ వాడిని చంపేస్తాడేమోనని భయపడేదానిని. ఎందుకంటే అప్పటికే నా కడుపులో వీడు పెరుగుతున్నాడు. వాడు అక్కపై కోపంతో నాతో ఎలా ప్రవర్తించాడో మీకెవరికీ తెలీదు. చివరికి కడుపుతో ఉన్నానని కూడా చూడకుండా నన్ను కొట్టి ఎన్నో మాటలని ఎన్నో బాధలు పెట్టేవాడు. అలాగే భార్యాభర్తల సంబంధం అనేది ఎంతో గొప్పది. ఆ టైంలో కూడా వాడు చూపించే నరకం నేను చెప్పుకోలేనిది అని సావిత్రి గారు అలాగే తన రెండు చేతులు తన తలని కొట్టుకుంటూ మాట్లాడుతుంటే సావిత్రి గారి మాటలకి అందరూ కూడా సావిత్రి గారి వైపు షాక్గా చూస్తూ ఉండిపోతారు. ఇంకా తరుణ్, అమృత అయితే ఇద్దరికి తన తండ్రి గురించి కొత్తగా తెలుసుకుంటున్నట్టు అనిపిస్తుంటే ఇద్దరు కూడా సావిత్రి గారి వైపు బొమ్మలాగా చూస్తూ ఉండిపోతారు. విరాస్కి మాత్రం సావిత్రి గారు చెప్తుంది వింటుంటే రామ్మూర్తిని అక్కడికక్కడే చంపి పడేయాలన్నంత కోపం వస్తుంటే తన చేతి పిడికిలి గట్టిగా బిగించి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళిద్దరూ పుట్టిన తర్వాత వాడికి ఏదైనా జరిగితే వీళ్ళిద్దరూ అనాథలైపోతారని ప్రతి బాధని భరిస్తూ వచ్చేదానని డబ్బంతా తీసుకుని వెళ్ళి దుబారా ఖర్చులు చేసి ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకురమ్మని వేధించేవాడు. ఆ విషయం చెప్పలేక బిజినెస్లో నష్టం వచ్చింది అని చెప్పగానే అన్నయ్య వెంటనే వాడి చేత బిజినెస్ పెట్టించాడు. ఇంకా వాడు డబ్బుకి ఆశ చూపడం మొదలుపెట్టాడు. అలా ప్రతి క్షణం నన్ను వేధిస్తూనే ఉన్నాడు. ఇంకా విక్రమ్కి వయసొచ్చిన తర్వాత వాళ్ళ మావయ్యకి ఒక కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసి దానిని చూసుకోమని ఆస్ట్రేలియాకి మమ్మల్ని పంపించాడు. అన్నయ్య తరుణ్ మరియు అమృత ఇద్దరిని చదివించాడు. ఎందుకంటే ప్రతిసారి లాభం వచ్చినా కూడా నష్టం వస్తుంది అని మా అన్నయ్యని కూడా మోసం చేస్తూనే వచ్చేవాడు. వాడి బాధల్ని ఎప్పటికప్పుడు భరిస్తూనే ఉండేవాడిని. కానీ నా కొడుక్కి వయసొచ్చిన తర్వాత తన తండ్రి చేసే పనులని అస్సలు సహించేవాడు కాదు. తన కొడుకు తనకి ఎదురు తిరుగుతున్నాడు అని వాడిపై కూడా కోపాన్ని పెంచుకునేవాడు. ఇదంతా అమృతకి తెలియదు. ఎందుకంటే తను వాళ్ళ బావ వాళ్ళ దగ్గరే పెరిగింది కాబట్టి.
కానీ వాడు నా సొంత అక్కని బావని ఇంకా మిగతా వాళ్ళ ప్రాణాలు కూడా తీశాడంటే అంత దూరం వెళ్ళినవాడు బ్రతకడానికి వీల్లేదు బాబు. వాడిపై ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది. ఏదో మొగుడున్నాడంటే నా పక్కన ఉన్నాడు అని అనుకోవడం తప్ప ఏమీ లాభం లేదు. ఈ రోజు వరకు వాడు ఎప్పుడు కూడా నాపై ఒక్క రోజు కూడా ప్రేమ చూపించింది లేదు అని సావిత్రి గారు బాధపడుతుంటే తరుణ్, అమృత ఇద్దరు కూడా సావిత్రి గారిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటారు. ముగ్గురి కళ్ళల్లో కన్నీళ్లు అస్సలాగవు. వాళ్ళ ముగ్గురిని అలా చూస్తున్న మిగతా వాళ్ళ కళ్ళల్లో కూడా కన్నీటి తడి చేరుతుంది. రాజేశ్వరి గారికి వాళ్ళ అన్నయ్య గురించి కొత్తగా వింటున్నట్టు అనిపిస్తుంది. తనతో ఎప్పుడు నార్మల్గా మాట్లాడుతూ ఉండేవాడు. కానీ తన అన్నయ్య అంత దుర్మార్గుడు అని రాజేశ్వరి గారికి అర్థమవుతుంటే ఆమెకి తలంతా తిరుగుతున్నట్లే అనిపిస్తుంది. ఇంకా ఎదురుగా చెల్లెలు ఏడుస్తుంటే చంద్రమోహన్ గారికి అదంతా విన్న తర్వాత ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా కోపంగా ఫామ్ హౌస్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఎందుకమ్మా ఇంతకాలం వాడి గురించి మాకు నిజం చెప్పకుండా దాచావు అని తరుణ్ బాధగా అంటుంటే, నాన్న ఇలాంటి వాడని నాకు ఇప్పటి వరకు తెలియదమ్మా, ఎందుకు ఇంత నరకం అనుభవించాడు? అలాంటివాడు నిన్ను అంతలా బాధ పెడుతుంటే నువ్వు ఎందుకు బాధని భరించావమ్మా అని అమృత ఏడుస్తూ అంటుంది. మీ ఇద్దరి కోసమే అని చిన్నగా ఏడుస్తూ అంటారు సావిత్రి గారు. ఆంటీ, మీరు బాధపడాలని నేను ఇవన్నీ చెప్పడం లేదు. కానీ ఇప్పుడు వాడు ఎంత దుర్మార్గుడో మీ మాటల్ని బట్టి అర్థమైంది. ఇంక వాడు ఈ భూమిపై ఉండటానికి వీల్లేదు అని అనగానే చెప్పాను కదా బాబు, వాడు ఈ భూమిపై ఉండటం నాకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే వాడు ఇప్పటికే నా అక్కని బావని చంపేశాడు. అలాగే నా అల్లుడిని నా అక్క కూతుర్ని వేరు చేయాలని చూశాడు. ఇంకా వాడు బతికుంటే ఎంతమంది ప్రాణాలు తీస్తాడో అని భయం వేస్తుంది అని సావిత్రి గారు ఏడుస్తూ అంటుంటే విరాస్ తరుణ్ వైపు చూస్తాడు. వాడి గురించి ముందే నాకు తెలుసు విరాస్ సార్ అని అనగానే విరాస్ షాక్గా తరుణ్ వైపు చూస్తూ నీకెలా తెలుసు అని అడుగుతుంటే, కొన్ని డేస్ క్రితం విక్రమ్ బావకి అనుమానం వచ్చి మేమొక ప్లాన్ వేశాము అని ఆ రోజు విక్రమ్ వైష్ణవి ముగ్గురు వేసిన ప్లాన్ గురించి విరాస్కి చెప్పగానే, అంటే మీ ముగ్గురికి ముందే రామ్మూర్తి గురించి తెలుసా అని అడుగుతాడు విరాస్. అవును అని తరుణ్ చెప్పగానే ఇప్పటి వరకు విక్రమ్ కానీ వైష్ణవి కానీ ఒక్క మాట కూడా జరిగింది చెప్పకపోవడం విరాస్కి ఇంకా కోపాన్ని తెప్పిస్తుంది. వాడు బ్రతికుండటం నాకు కూడా ఇష్టం లేదు.
కానీ వాడు నా తండ్రి అయిపోయాడు కాబట్టి నేను వాడిని ఏమీ చేయలేకపోతున్నాను విరాజ్ గారు. లేకపోతే ఈ పాటికి నా చేతిలో వాడి ప్రాణాలు పోయేవి అని తరుణ్ కోపంగా అంటుంటే విరాజ్ అమృత వైపు చూస్తూ అమృత అని పిలవగానే నా గురించి మీరు ఏమీ ఆలోచించకండి విరాజ్ సార్, నా తండ్రి ఇలాంటి వాడని నాకు అస్సలు తెలియదు. నా తండ్రి అంటే ఇష్టం ఉంది కాదని అనడం లేదు. రేపతనికి ఏమన్నా జరిగితే కొంచెం బాధపడతాను, కానీ మరీ ఎక్కువ ఫీల్ అయితే అవ్వను. అలాంటివాడు నా తండ్రి అని చెప్పుకోవడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పగానే అయితే ఇంకా మీరు వాడి గురించి మర్చిపోండి అని విరాజ్ అంటుంటే వసు పరిగెట్టుకుని విరాజ్ దగ్గరికి వచ్చి బావా అక్కడ అంకుల్ గన్ తీసుకుని కోపంగా రామ్మూర్తి రూమ్ వైపుకి వెళ్తున్నారు అని అనగానే అందరూ స్పీడ్గా ఫామ్ హౌస్ లోపలికి వెళ్తారు. చంద్రమోహన్ గారు చాలా కోపంగా తన చేతిలో గన్ను పట్టుకుని రామ్మూర్తిని చంపేయాలని రామ్మూర్తి రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. ఈరోజు నువ్వు బ్రతకడానికి వీల్లేదు, నా చెల్లెల్ని నా బావని చంపేశావు, ఇంకా నా రెండో చెల్లెల్ని పెళ్లి చేసుకున్న దగ్గర నుండి ఇంత నరకాన్ని చూపిస్తున్నావని నేను అస్సలు అనుకోలేదు. నీ గురించి ఎప్పుడు తెలిస్తే అసలు ఇప్పటి వరకు నిన్ను ప్రాణాలతో ఉంచేవాడిని కాదు. నీలాంటివాడు ఇంకా ఈ భూమిపై బ్రతకడానికి వీల్లేదు అని రామ్మూర్తి రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అంకుల్ అని విరాజ్ అరిచిన అరుపుకి చంద్రమోహన్ గారు వెనక్కి తిరుగుతారు. హలో ఫ్రెండ్స్, ఇంకా విరాజ్ అయితే విక్రమ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నిజాన్ని చెప్పేశాడు. ఎందుకంటే రామ్మూర్తి చనిపోతే నిజం తెలియకపోతే విక్రమ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నా బాధపడతారేమోనని విరాజ్ చాలా దూరం ఆలోచిస్తాడు. అందుకనే ముందుగా రామ్మూర్తి సూర్య గారి విషయంలో ఏం చేశాడో అందరికీ చెప్తాడు. ఇప్పటి నుంచి రామ్మూర్తికి విరాజ్ చేతిలో గట్టిగా ఉంటుంది. ఇంకా స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. విరాజ్ విక్రమ్ ఇద్దరి మధ్య అబద్ధాలు వస్తాయని అనుకుంటున్నారు. ఒక విషయం ఆలోచించండి, విక్రమ్ వైష్ణవిని గురించి ఆలోచించి తనని దూరంగా తీసుకుని వెళ్ళిపోతాడు. విరాజ్ వసు గురించి ఆలోచిస్తాడు. వాళ్ళ మధ్య ఎటువంటి ఇష్యూస్ ఏమీ ఉండదు. ఎవరి మ్యారేజ్ లైఫ్ వాళ్ళకి ఉంటుంది కదా. సో ప్రతి ఒక్కరూ విక్రమ్ని, విరాజ్ని, వైషుని ఎవరిని కూడా తప్పుగా అనుకోకండి.